అందరికీ నమస్కారం. ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభా కార్యక్రమం అనంతపురంలోని జిఎంఆర్ గ్రౌండ్స్లో చాలా అంగరంగ వైభవంగా జరగబోతుంది. ప్రభుత్వం ఎన్నికైన ఒక సంవత్సరంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో సూపర్ సక్సెస్ సాధించడమనే ఉద్దే ఉద్దేశ ఉద్దేశంతో ఏవైతే ఆరు పథకాలు ఉన్నాయో ఆరు పథకాలు దాదాపు ఐదు కంప్లీట్ చేయడంతో అనంతపురంలో ఉన్నటువంటి జిఎంఆర్ గ్రౌండ్స్లో ఈరోజు సభా వేదికను రేపు జరపబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని కళ్యాణదుర్గం నియోజకవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా తండోపు తండాలుగా వెళ్ళి విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గడిచిన గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసిందో, ప్రజల్ని ఏ విధంగా కష్టాల్లోకి నెట్టిందో, ఆర్థిక ఇబ్బందులు తెచ్చిపెట్టిందో మనం అందరూ గమనించిన గమనించిన విషయం. ఎందుకంటే గత ఎన్నికల్లో హామీలు ఇచ్చినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఏ విధంగా పథకాలను అమలు చేసిందో మనం అందరం గమనించాము. తదనంతరం ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చాడో, సూపర్ సిక్స్ అనే ఒక కాన్సెప్ట్తో ప్రజల్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే ఒక ఉద్దేశంతో సంక్షేమ పథకాలను మనకు హామీలు ఇవ్వడం జరిగింది. ఏవైతే చెప్పిన హామీల్ని గత ప్రభుత్వం అప్పులు అప్పుల గుబులు నింపిపోయినప్పటికీ కూడా అప్పుల బారి నుండి బయటపడేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ అభివృద్ధిని సంక్షేమాన్ని కాడెద్దుల వలె జోడెద్దుల వలె పరుగులెత్తిస్తూ ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ సూపర్ సిక్స్లో భాగంగా దాదాపు ఆరు పథకాలు ఐదు పథకాలను ఇప్పటికే కంప్లీట్ చేయడం జరిగింది. సంవత్సరం లోపే ఇన్ని కష్టాల్లో ఉన్నప్పుడు కూడా అతనికి ఉన్నటువంటి నైపుణ్యంతో, తనకున్నటువంటి నాలెడ్జ్తో, పరిపాలన అనుభవంతో ఈరోజు దేశ ప్రపంచంలోనే పేరుగాంచినటువంటి నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు తన నాలెడ్జ్తోనే ఈరోజు అమలు చేయగలిగాడని చెప్పి మనం అంతా కూడా ఘంటాపదంగా చెప్పగలము. అతనికి ఉన్నటువంటి అనుభవంతో ఈ పథకాలను అమలు చేయడం అమలు చేశాడని చెప్పి మనం ఘంటాపదంగా చెప్పగలం. కాబట్టి ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని అనంతపురం జిల్లాలో, ఎందుకంటే రాయలసీమలో ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా నిలబడినటువంటి జిల్లా ఈ అనంతపురం జిల్లా. గత ఎలక్షన్స్లో పద్నాలుగు పద్నాలుగు సీట్లను బహుమానంగా ఇచ్చినటువంటి ఈ జిల్లాలో ప్రజలకు వారి మధ్యలో ఈ ఆనందాన్ని జరుపుకునే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు సభని అనంతపురం జిల్లాలో నిర్వహిస్తున్నారు. ఇంతటి సంతోష కార్యక్రమాన్ని అనంతపురం జిల్లా ప్రజల మధ్య నడుపుకోవాలనుకుంటున్నారు కాబట్టి మనం కృతజ్ఞత భావంతో కల్ అనంతపురం జిల్లా ప్రజలందరూ, అదేవిధంగా రాష్ట్రం నుండి విచ్చేసినటువంటి వివిధ నాయకులు, మంత్రులు, వివిధ తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు, కార్యకర్తలు కూడా అందరూ కూడా పాల్గొని ఈ సభను విజయవంతం చేస్తూ ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంగా మనం భావించవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇంత కష్టకాలంలో కూడా ప్రజలకి అవసరమైనటువంటి ఈ సంక్షేమ పథకాలను చెప్పిన మాట నిలబెట్టుకుంటూ ఒక సంవత్సరం లోపే ఈ దాదాపు సూపర్ సిక్స్ని కంప్లీట్ చేయబోతున్నాడు. కాబట్టి కృతజ్ఞతా భావంతో మనం అందరూ సభకి వెళ్ళి అక్కడ సభను విజయవంతం చేసి ఆనందాన్ని కూడా ప్రజలందరి మధ్య పంచుకోవాల్సిందిగా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నాయకులకు, ప్రజలందరికీ మరొక్కసారి విన్నవించుకుంటూ, రాబో రోజుల్లో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండబోతుంది. అభివృద్ధిలో ఏ అభివృద్ధిలో కూడా చాలా అన్ని రాష్ట్రాల కన్నా మెరుగ్గా నడవబోతుందని చెప్పి ఘంటాపథంగా మనం చెప్పగలం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మోడీ గారి సంపూర్ణ సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో ఈరోజు రాష్ట్రంలో ఇండియా కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చాలా సుపరిపాలన కొనసాగిస్తుండడం మనందరికీ సంతోషకరమైన విషయం. రాబో రోజులు మనందరూ కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందుతూ మనమంతా సంతోషాన్ని సంతోషంగా అన్ని కుటుంబాలు గడుపుతారని కూడా నేను ఆశిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ స- సభకు తరలి వెళ్ళి విజయవంతం చేద్దామని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. జై హింద్.